ॐ उद्दीप्तस्य जातवेदो भग्नं निर्धर्ममा पशुपस्तमह्यमावह जीवनं च दिशो दिशा अग्निज्योतिषन्वा वायुमतीं प्राणवादीं।
ఆల్ ఎవ్రీథింగ్ ఇంకా మనం చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళే అవసరం లేదు సార్, అన్నీ ఇక్కడనే.
సో
సో చిన్న షుగర్ టెస్ట్ నుంచి మీ తరఫు నుంచి మనం అందరికీ ఇక్కడ ఉండే ప్రజలకు హెల్ప్ చేద్దాం సార్.
ఎవరు ఇక్కడ
బెస్ట్ ఆఫర్స్, రెస్పాన్స్ కూడా ఉంటుంది. డెంగ్యూ, మలేరియా కంప్లీట్ ఆశీర్వాదం, ఆశీర్వాదం sir.
Thanks for your blessings. Thank you. Thank you sir. Thanks. Om Namo Venkatesaya. Tirupati నగరంలో ఈరోజు apollo యాజమాన్యం గౌరవనీయులు డాక్టర్ ప్రతాప్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, ఆయన డాక్టర్గా చదువుకొని అమెరికాలో ప్రాక్టీస్ చేస్తూ అత్యున్నత సేవలు అక్కడ ప్రజలకు అందిస్తూ, అటువంటి సేవలు సొంత ఊర్లో, సొంత ఇండియాలో, సొంత ఊర్లో పెట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చెన్నైలో, అదేవిధంగా ఆయన పుట్టిన స్థలంలో అరగొండలో, అన్ని చోట్లలో, ఆయన ఒకటే చోటే కాదు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా apollo డయాగ్నోస్టిక్ సెంటర్స్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈరోజు తిరుపతిలో apollo డయాగ్నోస్టిక్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. apollo యాజమాన్య సంస్థ వీళ్ళకి ఏ ఏ టెస్టులు కావాలనుకున్నా, బాడీ చెకప్ కావాలనుకున్నా, ఎగ్జిక్యూటివ్ చెకప్ కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా కూడా ఇక్కడే అన్ని సదుపాయాలతో, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో, లేటెస్ట్ డా టెక్నాలజీతో, డాక్టర్స్ సలహాలతో ఇక్కడే ఆ భాగ్యం తిరుపతి పట్టణంలో, తిరుపతిలో నివాసిస్తున్న సలహాలకి వాళ్ళ ముందుకే వచ్చి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఈ యొక్క డయ apollo డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయడం చాలా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని అభినందిస్తున్నాను.